నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రామడుగు మండల్ సంచార జీవితం గడుపుతూ ముదిరాజుల కులస్తులను అడుక్కుని జీవిస్తున్న కాకి పడగల కులస్తులు రామడుగులో నిర్వహిస్తున్న మహాభారతం కథ ఊరు మొత్తానికి వినిపించడం జరుగుతుంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ముదిరాజు కుటుంబాలను అడుక్కోవడం వీరి అనవాదిగా వస్తుంది. ఇట్టి కళ నైపుణ్యాలు కనుమరుగవుతున్న సందర్భంలో కాకి పడగల సంచారకులను ప్రభుత్వ గుర్తించాలని కోరుకుంటున్నారు.
వాళ్ళు ఎలా పుట్టారు, ఎట్లా వచ్చింది, ఈ పాండవులు కూడా ఈ మహాభారతము మేము వాళ్లకు చెప్పుతూ మేము జీవిస్తున్నాము. మేము వారికి మాకు ఎలాంటి కూడా ఇంతవరకు ప్రభుత్వం కూడా మాకు ఏవి ఎలాంటి లావాదేవీలు ఇవ్వలేదు, మాకు ఎలాంటి కూడా సాయం చేయలేదు. మాకు ఒక బీసీఏ అని చెప్పి ఒక దానికి చూపెట్టి సంచార జాతి కింద చూపించి తర్వాత కూడా మాకు ఇంకా అది ఇంకా కూడా ఓపెన్ చేయలేదు. కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. మేము మా ముదిరాజుల ద్వారా భిక్షాటన వాళ్ళనే అడుగుతూ ఎవరిని కూడా ఆశించకుండా మా ముదిరాజులు పెట్టడము, ప్రతి ఊరు ప్రతి గ్రామము కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా ముదిరాజులతో జీవనాధారం మీదనే బ్రతుకుతూ వాళ్ళు పెట్టడానికి వాళ్ళు బియ్యం కానీ డబ్బులు కానీ వస్త్రాలు కానీ మాకు తొడుక్కునే ఇలాంటి బట్టలు కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు మాకు ఇవ్వడము, మమ్మల్ని కాపాడుతూ ఇన్నాళ్ళు మాకు ఈ ఒక ఈ తెలంగాణ కూడా వచ్చిన కాడికెళ్ళి కూడా మామూలు ఏ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. ఏ ప్రభుత్వం కూడా మమ్మలను ఎక్కడికి అయిపోయినా కానీ మేము సారు కేసీఆర్ సార్ కాడికి కూడా పోయినాము కొన్ని రోజులు, అక్కడ కూడా తిరిగినాము. కానీ మమ్మల్ని ఏ ఏమి కూడా పట్టించుకోకుండా కూడా మేము కొన్నేళ్ళు కూడా మేము కూడా సంఘాలు కట్టి మేము కూడా సంచార జాతర కింద పెట్టిండు. మాకు బీసీ అని ఒకటి చేసిండు, కానీ అది కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. మా పిల్లలకు కూడా మా పిల్లలకు కూడా బడిలో చదవటానికి కూడా ప్రభుత్వం కూడా సహకారం చేయాలి. మా పిల్లలకు కూడా జీవనాధారం కావించాలి. మేము మా తండ్రుల ద్వారా మేము కూడా వాళ్ళతో పాటుగా యాచకులమై మా ముదిరాజులను అర్థిస్తూ ఇన్నాళ్ళు జీవించడం కానీ ఇప్పుడైనా మా ముదిరాజులు సాయంతో బ్రతుకుతున్నాం. కానీ మా పిల్లలకు చదవడానికి సర్టిఫికెట్ కూడా లేకుండా మధుర మన ప్రభుత్వం కూడా మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మాకు మా పిల్లలకు కానీ మాకు కానీ కళాకారుల గుర్తింపుగా మా ఈ ప్రభుత్వం నుండి మాకు ఏమన్నా సాయం చేయగలరని కోరుతున్నాము. ఇక మేము కూడా ఇన్నాళ్ళు మేము ముదిరాజులను ఆశించుకొని వాళ్ళ మీదనే బతుకు ఆధారం గడుపుతున్నాం. ఊరూరు తిరుగుతూ మా పిల్లలు కానీ మా చిన్న మా మా ఆడవాళ్ళు కానీ మా మగవాళ్ళు కానీ మేము మా పిల్లలం కూడా వాళ్ళతో వాళ్ళ వాళ్ళ జీవనాధారం మీదనే మేము బ్రతుకుతున్నాం. వాళ్ళు పెట్టడము, మేము తినడం. కానీ ప్రభుత్వం కూడా ఇంతవరకు మాకు ఏది సాయం చేయలేదు. కాబట్టి మాకు ప్రభుత్వం నుండి సాయం చేయాలని మా ముదిరాజులు కూడా వాళ్ళను ఆశించి అడిగినాం.
సహాయం చేయాలి.
కాబట్టి మేము మహాభారతం చెప్తూ వాళ్లకు పాండవుల కథ చెప్తూ జీవనాధారం పొందినాం. కాబట్టి మాకు ప్రభుత్వం నుండి ఏ సహాయం ఎటువంటి ఎలాంటి కూడా సాయం రాలేదు. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి ప్రభుత్వం కూడా మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పటికల వాళ్ళమంటారు ముదిరాజులను
ఇప్పుడు మీ ఇప్పుడు మీ కులానికి తెలంగాణ గవర్నమెంట్లో సర్టిఫికేట్ లేదా?
లేదు.
అంటే మీ మీ కులాన్ని దేని కింద గుర్తిస్తుంది మరి?
మాది సంచార జాతి కిందని పెట్టిండు.
ఉమ్.
తర్వాత అందరికి ఇచ్చిండు, బుడిగ జంగాలకు వాళ్ళకు వీళ్ళకి అందరికి ఇచ్చిండు. కానీ మాకే ఇవ్వలేదు. మా సర్టిఫికేట్ అనేది మాకే ఇవ్వలేదు.
ఇప్పుడు మీలాగా కొంతమంది ఇట్లాంటి కళాకారులకు తెలంగాణ ప్రభుత్వం గుర్తించి సాంస్కృతిక కళల కింద వాళ్ళకి కొంత ఉపాధి కల్పించింది. అట్లాంటి అవకాశాలు మీకు ఏమైనా వచ్చినాయా?
మాకు రాలే, ఏమి రాలేదు. మాకు ఇస్తా అన్నారు,
రాలేదు.
ఉమ్.
వస్తాయి అన్నారు, వచ్చిండ్లు గిట్టనే తీసుకుపోయిండ్రు. మేము మా ఊరికిలా పంపిండు సార్, పంపిండు, అందరూ మన లిస్టులు కూడా రాసుకపోయిండు. కానీ ఇంకా కూడా మాకు ఏం రాలేదు.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఇప్పుడు మీరు అప్పటికి ఇప్పటికి అంటే మీకు తెలిసినంత వరకు ఇప్పుడు మీరు ఆ, వీళ్ళను మీ ఇప్పుడు మీ అభిప్రాయం.
పంపించిండు సార్, పంపించిండు కానీ రాసుకపోయిండు. కానీ మాకు చెప్తున్నాము. అప్పుడు కూడా ఆదరించిండ్రు మా ముదిరాజులు, ఇప్పటికైనా మమ్మల్ని ఆదరిస్తున్నారు.
ఉమ్.
అప్పుడు కూడా ఆదరించిండ్రు, ఇప్పుడు కూడా ఆదరిస్తారు. అప్పుడు కాదనలేదు మమ్మల్ని మా ముదిరాజులు, ఇప్పటికైనా మమ్మల్ని కాదనటం లేదు.
ఉమ్. అంటే ఇప్పుడు జనరేషన్ చేంజ్ అవుతుంది కదా, ఈ చరిత్రల గురించి ఇప్పుడు అంటే పిల్లలకి తెలిసా?
ఉపకులాలను పదిహేడు ఉపకులాలను చెప్పి చెప్పిండు సార్ కూడా చెప్పిండు. కలిసినాం సార్తో మాట్లాడినాం. కానీ ఇంకా కూడా ఆయన ఇక అప్పటికి కూడా నాలుగేళ్ళు ఐదేళ్ళ తర్వాత కూడా మాకు మమ్మల్ని ఏమీ గుర్తించలేదు, మాకు ఏమి ఇవ్వలేదు,
రాలే.
అంటే ఇప్పుడు ఉన్నవాళ్ళు
ఏమి లేదు, ఎవ్వరికి లేదు, ఎవరికి లేదు.
ఇవ్వలే.
విద్యా ఉద్యోగం అనేది ఏం లేదు.
ఇదే అడక
చదువుతాను చదువుతాను పిల్లలు చదువుతాను ఇప్పుడు, కానీ ఏ జాబు లేదు, ఎలాంటి జాబు లేవు, ఎలాంటి ఉద్యోగాలు లేవు.
ఉమ్.
మా ముదిరాలు అనుకుంటారు మీరు, మీకు జాబులు ఎట్లా ఇస్తావా మీ అప్పుడు మమ్మల్ని ఏం చేసారంటే పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఇలా నెల, ఒక నెల.
ఒక ఊర్లో ఎన్ని రోజులు ఉంటారు మీరు?
పెద్ద ఊరు పెద్ద ఊరు అయితే ఒక నెల ఉంటుంది.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి మీకు?
మాకు మొత్తం అరవై ఉంటాయి. చిన్న బాబుకి ఇరవై, నాకు ఇరవై, మా ఇంకో చిన్న బాబుకి ఇరవై, అరవై ఉంటాయి మాకు.
సరే, ఏదేమైనా కానీ అడుక్కునే వృత్తి కింద మీది
అడుక్కునే వృత్తే మాకు, ఏం లేదు, భూములు జాగాలు ఏవి ఏవి లేవు.
ప్రభుత్వం మిమ్మల్ని అన్ని ఆ, ఆదరించాలని చెప్పి.
అయినా కానీ సాయం చేయవలసిందిగా కోరుతున్నాం ప్రభుత్వం సారు. కాబట్టి మా యొక్క మనవి మన్నించి సారు మాకేదన్నా సాయం చేయవలసిందిగా కోరుతున్నాము ప్రభుత్వం ద్వారా. మేము ఏమి మా ముదిరాజులు పెట్టడమే, మేము బ్రతకడమే అవుతున్నది. కాబట్టి మమ్మలను సారు గుర్తించి మమ్మల్ని కూడా ఆదరించాలని కోరుతున్నాము. కాబట్టి ఛానలు వారు మమ్మల్ని ఈ విధంగా బయటికి తీస్తున్నారు, ఆశించి ఏదన్నా చూపించాలని కోరుతున్నాము. అది కనగర్తి, పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి మండలం, కనగర్తి. మా చిన్నబాబు కిష్టయ్య, ఇంకో చిన్నబాబు కనకయ్య, మా బావ ధనుంజయ్, మా అన్న హనుమంతు.
సుమారు ఇక్కడికి మీరు ఎంతమంది వచ్చారు మీ టీం?
మూడు కుటుంబాలు, మూడు కుటుంబాలు.
మూడు కుటుంబాలు. మూడు కుటుంబాలు పదిహేను రోజులు పన్నెండు రోజులు ఇక్కడ ఉంటారు.
ఈ కర్ణుని గురించి పెళ్లి గురించి అయినా వాళ్ళు ఎప్పుడు వచ్చిరో నందిగా మరాదైనా ధర్మరాజుని భీముని అటు ధర్మరాజుని కర్ణుని తల్లి కుంతిని దొంగల జైలలో పడ్డా ఇవాళ అతడైనా వేసినాడు. దొంగల జైలలో వాళ్ళు వేసినారు. ఒలవల పాండవులు వాళ్ళు వేస్తున్నారు. ఆ పాండవులైనా ఏడుస్తుంటే దేవనారదుడు వెళ్ళిపోయి పాండవులు చెప్పాడు. ఆ పాండవులైనా హస్తినాపురి పట్టమైన ఇడనాడి అదో కళింగ రాజ్యమైన కళింగ దేశానికి పాండవులు మరి వచ్చిన రాజా పాండవులు పాండవులైన కళింగ రాజ్యం వచ్చి అగో నందిగామ రాజుతోటి పోరాట యుద్ధం ఇవాళ వాళ్ళైనా చేస్తూ ఉన్నారు. నందిగామ ఆ నలుగురు పాండవులు బ్రహ్మణ యుద్ధము ఆ యుద్ధము చేస్తూ ఉన్నారు. అరే అగ్ని బాణాలు వాయు బాణాలు ఆ మేఘ బాణాలు పోరాట యుద్ధము వాళ్ళు బాణ జాలములు పట్టుకొని రథరథము కలిపి గుర్ర గుర్రము కలిపి పోరాట యుద్ధము చేస్తూ ఉంటే నందిగామ రాజైన శంకరుని వద్ద వరం అడుక్కొని వచ్చాడు. వాడికి మరణం లేదు, సావు మరణం లేదు. అటువంటి ధర్మరాజు భీముని అర్జునుని నకులుని గది గదిమి రాజు మరి కొట్టుదా ఐదుగురు పాండవులను గది గదిమి కొడుతూ ఉంటే స్వామి సంగల గడ్డ పట్టుకొని అనేక విధమైన పాండవులు వేస్తున్నారు. ఎప్పుడూ వేస్తున్నారు. ఇక్కడ ఎవరో చూసినారు ఢిల్లీ నగరము, ఢిల్లీ నగరం ఏలవాడు అవరవ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భగదత్ముడు, బామణీకుడు, త్రికర్త, సుశర్మ, కర్ణుడు, ఈ కర్ణుడు రాజాతి రాజులైన వాళ్ళు రథాల తీసుకొని గుర్రాల తీసుకొని ఏనుగల ఇద్దరి రాజులో మరి వెళ్ళినా.
నందిగమరాజు ఆ బలశాలి.
వాడే వారికి శంకరుని వరమే. వారికి శంకరుని వరమున్నది కాబట్టి ఆ కౌరవులను పాండవులను యొక్క జయిస్తున్నాడు. వాని కుడి పక్క లోపల కుమ్మరి ఉన్నది, ఎడమ పక్క ఎందున కమ్మరి ఉన్నది, వారి నొస్త యొక్క చిత్రకన్య ఉన్నది, వారి నాభి అందున అమృత భాండు ఉన్నది. అన్ని విధాల ఉన్న అటువంటి నందిగాముడు వానికి మరణమే లేదు. వానికి మరణము లేకుంటే నూరు మంది కౌరవులు.